కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ సత్యం శంకరమంచి వారి అమరావతి కథల నుండి ఎవరు పాడినా ఆ ఏడక్షరాలే కథ. వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఆ రోజు నందివాహనం ఊరేగింపు. స్వామి విగ్రహాన్ని వాహనం మీద వేంచేపు చేశారు. అర్చకులు హారతిచ్చారు. స్థానాచార్యులు వాయించండోయ్ భజంత్రీలు అన్నాడు. కాని వాద్యగాళ్ళు వాయించరే. పండగ రోజులు కాబట్టి జోడు Sannayi వాద్యగాళ్ళు వచ్చారు. అందులో ఒక్కడూ వాయించలేదు. ఓరి మీ దుంపలు తెగ, మీకేమొచ్చిందిరా, వాయించండర్రా అని ఎవరో అరిచారు. వాళ్ళు వినిపించుకోలా. పానకాలు పరమేశు Sannayi కర్రలు పక్కన పెట్టి వాదించుకుంటున్నారు. సంగీతాన్ని గురించి పెద్దగా కేకలేసుకుంటున్నారు. ఏందో నువ్వు వాయించేది అన్నాడు పానకాలు. నువ్వేందో వాయించేది అన్నాడు పరమేశు. నీకు Sannayi కర్రకు బొక్కలెన్నో తెలుసా? నీకు పీక నోట్లో పెట్టుకోవడం తెలుసట్రా? అరే నువ్వు నీ గురువు నా కాలి కింద నుంచి దూరిపోవాలరా శంషేర్ తొడతరిచాడు పానకాలు. నా గురువునంటావురా నా ఇయ్యాలా తిరగబడ్డాడు పరమేశు. ఇద్దరూ కలబడ్డారు. Sannayi కర్రలతో మోదుకున్నారు, గుద్దుకున్నారు, కింద పడి కుమ్ముకున్నారు, రొప్పుకుంటూ రోజుకుంటూ కసిగా తన్నుకున్నారు. జనం విడదీశారు ఇద్దర్ని. చెరోవైపు పట్టుకున్నారు. నెత్తురోడుతున్నా ఢీకొనడానికి సిద్ధంగా ఉన్న పొట్టేళ్లలా ఉరిమి ఉరుము చూసుకుంటున్నారు పానకాలు పరమేశు. స్థానాచార్యులు మధ్యకొచ్చి, మీరు పడి చావా, ఊరేగింపు బయలుదేరాలి, వాయించండర్రా అన్నాడు. ఉండండి, వాడు వాయించేది వాడు గురువు దగ్గర నేర్చుకున్నాడంట, నేను నేర్చుకోలేదంట, ఎవడు వాయించినా ఏడెచ్చరాలే కదండి అన్నాడు పానకాలు. పరమేశు ఊగిపోతూ, ఏడచ్చరాలు కాదురా, 3 అచ్చరాలు వాయించి చూస్తాను అన్నాడు. ఏడో మూడో ఏదో వాయించి ఆడవండ్రా అని అరిచాడు వాహనం దగ్గరున్న అర్చకుడు. ఎట్టకేలకు పానకాలు పరమేశు Sannayi కర్రల చేత పట్టారండి. ఏ చూడండి వాళ్ళు వాయించారు. పానకాలు తనక తనకం తత్తనక తనకం అని వీరంగం వాయిస్తే పరమేశు నైవేద్యాలు జరిగేటప్పుడు వాయించే వరస వాయించాడు. ఉన్న ఒకే ఒక డోలు వాద్యగాడు ఎవరికి వాయించాలో తెలియక కుడి పానకాలకి ఎడమ పరమేశుకు బాదడం మొదలెట్టాడు. తాళం వాడు వాడిష్టం వచ్చినట్టు ఇంకెవడికో తాళం వేస్తున్నాడు. మీ వాద్యాల సంగతి నాకు అనవసరం అని శంభులింగం భయమని శంఖం పూరించాడు. ఈ ధ్వనులన్నింటినీ ముంచేట్టుగా దూదేకుల సాయిబు ఖై ఖైమని బాగా ఊదాడు. ఇలా పరమ బీభత్సమైన వాద్యఘోషతో ఊరేగింపు బయలుదేరింది.
ఆ వాద్యఘోష కోటలో ఉన్న పెద్ద దొరగారి చెవిని పడింది. దొరగారు గుమస్తాని పిలిచి, రుంజలు, కొమ్ముబూరాలు, తప్పెట్లు వినిపిస్తున్నాయి, ముత్యాలమ్మ జాతర జరుగుతోందా అని అడిగారు. గుమస్తా గతుక్కుమని సమాధానం చెప్పకపోతే దొరగారు కళ్ళెత్తి చూశారు. అంటే సమాధానం చెప్పరే అని. అప్పుడు గుమస్తా, అయ్యా అది మన గుళ్ళో మేళమేనండి అన్నాడు. దొరగారి ముఖం గంభీరమైంది. ముఖం పక్కకి తిప్పుకుని ఆలోచనలు పురమాయింపుల వైపు సాగించారు. 3 అడుగుల చదరం పీటలు 200, 100 వడ్డెన పళ్ళాలు, 50 గరిటెలు, 40 గంగాళాలు, 30 పట్టెమంచాలు, వాటి మీదికి 60 పరుపులు, 100 బాలీసులు తన జమీందారీ బంధువర్గమంతా ఒకనాడు అమరావతి వస్తారని, అప్పుడు అవసరమైన సామగ్రికి వెతుక్కోనక్కరలేకుండా సర్వసంభారాలు తయారు చేయించి 6 గదుల నిండా పేర్పించిన తర్వాత తమ పూర్వుల చిత్రపటాలన్నీ 3 కాపీలు తీయించి మరో గదిలో నింపి కోటలోనే మిషన్ పెట్టి 25 సిలుకు లాల్చీలు కుడుతున్న దర్జీ సంజీవరావుని చూస్తున్న దొరగారికి ఆ మిషన్ మోత మరీ మరీ వింటూ ఉంటే ఇందాక వినిపించిన గందరగోళం మళ్లీ జ్ఞాపకం వచ్చింది. ఇందాక మన గుళ్ళో మేళమే అన్నారు అని అడిగాడు దొరగారు గుమస్తాని. అంటే దాని వివరం చెప్పమని. అప్పుడు గుమాస్తా, అయ్యా తమ పూర్వీకులు అందరికీ మాన్యాలు ఇచ్చారు గదా, Sannayi వాయించే వాళ్ళకి 12 ఎకరాలు, డోలుకు 12 ఎకరాలు, శంఖానికి 12 ఎకరాలు, తాళానికి 12 ఎకరాలు, బాకాకి 12 ఎకరాలు, ఇలా వచ్చిన భూముల్ని వాళ్ళంతా అనుభవిస్తూ కూర్చున్నారే గాని సంగీతం నేర్చుకోలేదండి అయ్యా అన్నన్నా అనుకున్నారు ఏమో తెలియదు. పెద్ద దొరగారు 4 రోజుల తర్వాత Sannayi వాద్యగాళ్ల కుటుంబంలోంచి వీరాస్వామి అనేవాణ్ణి ఎన్నిక చేసి తంజావూరు పంపించారు, సంగీతం నేర్చుకో అని. అలా 5 సంవత్సరాల పాటు వీరాస్వామి సంగీత విద్య కోసం 10,000 రూపాయలు ఖర్చు పెట్టారు. శివరాత్రి వచ్చింది. తంజావూరు నుంచి వీరాస్వామి తిరిగొచ్చాడు. పెద్ద దొరగారు గుమస్తాన్ని పిలిచి రథోత్సవానికి ముందు వీరాస్వామి చేత కచేరీ పెట్టించండి అన్నారు. శివరాత్రి జనం కిక్కిరిసి ఉన్నారు. రథం ముందు వీరాస్వామి Sannayi కచేరీ కోసం రంగం సిద్ధం చేయబడి ఉంది. మామూలుగా అయితే ఒక్కసారి వచ్చి నమస్కారం పెట్టి వెళ్లిపోయే పెద్ద దొరగారు ఆ రోజు కోటగుమ్మంలో కుర్చీ వేయించి కూర్చున్నారు వీరాస్వామి కచేరీ వినటానికి. వీరాస్వామి తోడుగా ఇంకో Sannayi వాద్యగాన్ని తెచ్చుకున్నాడు. కచేరీ మొదలైంది. పక్క Sannayi వాడు అందుకున్నాడు. వీరాస్వామి Sannayi పీక నోట్లో పెట్టుకుని పీ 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 అంటున్నాడు. దొరగారు మన వీరాస్వామి వాయించడే అన్నారు. గుమస్తా మాట్లాడలేదు. వీరాస్వామి పీక నోట్లో పెట్టుకుని పీ పీ అంటున్నాడు. పక్కవాడు ఆలాపన పూర్తి చేశాడు. వీరాస్వామి పీ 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 అంటున్నాడు. పక్కవాడు కీర్తన అందుకున్నాడు. వీరాస్వామి పీ పీ. పక్కవాడు స్వరం వేస్తున్నాడు. వీరాస్వామి పీ పీ.
మన వీరాస్వామి వాయించడే అన్నారు దొరగారు. పక్కవాడు కీర్తన పూర్తి చేసి రెండో కీర్తన అందుకున్నాడు. వీరాస్వామి పీ పీ. పక్కవాడు మూడో కీర్తన అందుకుంటే వీరాస్వామి ఇంకా పీ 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 అని Sannayi పీక సవరిస్తుంటే దొరగారు మళ్ళీ అడిగారు, తంజావూరులో 5 ఏళ్లు నేర్చుకొచ్చాడు, మన వీరాస్వామి వాయించడే? అప్పుడు గుమస్తా చెప్పాడు, అయ్యా, ఈ 5 ఏళ్లు 10,000 ఖర్చుతో వీరాస్వామి పీ పీ వరకే నేర్చుకున్నాడండి. దొరగారు కుర్చీలోంచి చెంగును లేచి కోటలోకి వెళ్ళిపోయారు. మీరింతవరకు సత్యం శంకరమంచి వారి అమరావతి కథల నుండి ఎవరు పాడినా ఆ ఏడక్షరాలే కథ విన్నారు. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.